రాబోవు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల పరిధిలో ఎన్నికల కోడ్ అమలులో ఉన్నట్లు ఎంపీడీవో తాజ్ మస్రూర్ తెలిపారు. ఈ నేపథ్యంలో అన్ని గ్రామాలలోని ప్రభుత్వ కార్యాలయాలలో రాజకీయ నేతల ఫ్లెక్సీలు, ఫోటోలను తొలగించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ప్రైవేట్ స్థలాల్లో ఉన్న రాజకీయ నేతల ఫ్లెక్సీలను తమకు తమరే తొలగించి అధికారులకు సహకరించాలని ఆయన కోరారు. పలు గ్రామాలలో అధికారులు నిన్నటి నుంచి శ్రమించి ఫ్లెక్సీలను తొలగించడంలో నిమగ్నమయ్యారు. అయితే పలు గ్రామాలలో ఇంకా కూడా పలు రాజకీయ పార్టీలకు చెందిన ఫ్లెక్సీలు దర్శనమిస్తున్నాయి.
అందరికీ నమస్కారం. రాబో అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా నిన్నటి నుండి అనంతసాగరం మండల పరిధిలో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. ఇందులో భాగంగా ఈ ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాలు, తర్వాత ప్రభుత్వ ఆసుపత్రి, అంగన్వాడీ సెంటర్సు, పాఠశాలలు అన్నిట్లో కూడా ఏవైతే రాజకీయ పరమైన ఫోటోలు, తర్వాత బ్యానర్లు ఉన్నాయో వాటిని వెంటనే తొలగించడం అయినది. అదేవిధంగా ప్రైవేట్ ప్రాపర్టీలో ఉన్న రాజకీయ సంబంధిత పోస్టర్లు కానీ, బ్యానర్లు కానీ, ఫ్లెక్సీలు కానీ స్వచ్ఛందంగా ప్రజలందరూ తొలగించి మా యంత్రాంగానికి సహాయపడతారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.